గత మూడు రోజుల కింద స్థానిక సంస్థల ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారు పోచారం గారు పార్టీ మారినందున ఈ నియోజకవర్గంలో ఏదో మళ్ళీ టీఆర్ఎస్ పార్టీని ఏదో ముందుకు తెద్దామనేటువంటి ఒక ప్రయత్నంలో భాగంగా వచ్చిన మనిషి మీకు మీకేమన్నా శ్రీనివాసరెడ్డి గారు మోసం చేసిండు అనేటువంటి బాధ ఏమన్నా లోపలుంటే శ్రీనివాసరెడ్డి గారి మీద మాట్లాడాల్సింది పోయి కాంగ్రెస్ పార్టీ దోకేబాజీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ మాటల ప్రభుత్వం, చేతల ప్రభుత్వం కాదు, మీ ఇష్టం వచ్చినట్టు మీరు ఏది పడితే అది మాట్లాడి వెళ్ళిన సందర్భంగా మరి వాళ్ళ కొన్ని వాస్తవాలు మీకు మీ పార్టీ నాయకత్వానికి చెప్పాల్సినటువంటి అవసరం అవసరం ఉన్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ వేదిక మీద ఉన్న నియోజకవర్గానికి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు మరియు కార్యకర్తలు అందరికీ సంక్రాంతి మరియు ఈ వేదిక ద్వారా వచ్చిన అందరికీ స్వాగతం పలుకుతూ, మీరు మాట్లాడిన దాంట్లో పోచారం శ్రీనివాసరెడ్డి గారికి పదేళ్లలో పదివేల కోట్ల రూపాయలు, సాలినాకు వెయ్యి కోట్ల రూపాయలు ఇచ్చామని చెప్పి చెప్పి మాట్లాడుతున్నారు మీరు. మరి పదివే పదివేల కోట్ల రూపాయల అభివృద్ధి మరి ఈ నియోజకవర్గంలో మాకైతే ఇక్కడ కనపడట్లేదు. ఒకవేళ నిజంగానే మీరు కనుక కోఆపరేటివ్ సొసైటీలో కొంత బుక్ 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 అడ్జస్ట్మెంట్ అని చేసుకుంటారు లాస్ట్ ఇయర్ ఎండింగ్ లోపల, అదే రకంగా ఎక్కడన్నా మీరు కనుక ఆ రకమైనటువంటి బుక్ అడ్జస్ట్మెంట్ ఏ రకంగా అంటే మీరు ఇచ్చినటువంటి నిధుల్ని పోచారం శ్రీనివాసరెడ్డి గారు పోచారం శ్రీనివాసరెడ్డి గారి కుటుంబం ఎంత దండుకున్నది, ఆ దండుకున్న దాంట్లో కేసీఆర్ కేసీఆర్ కుటుంబానికి ఎంత పంచిచ్చిండో అది చెప్పి ఉంటే బాగుండేదని చెప్పేసి మిమ్మల్ని ప్రత్యేకంగా అడుగుతా ఉన్నా. భారతదేశ చరిత్రలో ఒక ఉద్యమ నాయకుడు బిడ్డ, ఒక జాగృతి చైర్మన్, ఒక మహిళగా మీరు చేసినటువంటి ఆగడాలు పక్క రాష్ట్రాలకు వెళ్ళి మద్యం పాలసీ ఏ రకంగా ఉండాలా, మద్యం ఏ రకంగా షాపుల్లో అమ్ముకోవాలా, మద్యం అమ్మి లాభాలు ఏ రకంగా సంపాదించాలా, ఆ రకమైనటువంటి దాంట్లో తప్పులు చేస్తే జైలుకి వెళ్ళి ఏం అనుభవించాలో అన్నీ చూసిన మీరు ఇవాళ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడే పరిస్థితిలో ఉన్నారని చెప్పేసి అడుగుతున్నారు. ఒక మహిళగా మద్యపాన నిషేధ నిషేధానికి అనుకూలంగా ఉద్యమాలు చేయాల్సినటువంటి మీరు మద్యం పాలసీలకు సలహాలు చెప్పేటువంటి పరిస్థితిలో ఉండి ఇవాళ బాన్సువాడ నియోజకవర్గానికి వచ్చి కాంగ్రెస్ పార్టీని విమర్శించే పరిస్థితి మీకు ఎక్కడదని చెప్పేసి అడుగుతాను. మీరిచ్చినటువంటి అలసుతో మీరు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఇంకో విషయం మాట్లాడారు. తెలంగాణ తిరుమల తిరుపతి దేవస్థానానికి ముప్పై కోట్ల రూపాయలు నిధులు ఇచ్చిన, అరవై ఆరు ఎకరాల జీవో ఇచ్చి ఆ దేవస్థానానికి భూమి ఇచ్చినామని చెప్పి చెప్తున్నటువంటి మీరు, మరి ఆ భూమి ఇవాళ పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఆయన కుటుంబం ఏం చెప్తుందంటే, ఈ దేవస్థానం మా సొంత ట్రస్టు, ఇది మాది, ఈ దేవస్థానాన్ని మేమే అభివృద్ధి చేసినాం, ఈ దేవస్థానానికి సంబంధించి ఇది ప్రైవేట్ ఆస్తిలాగా వాళ్ళు మాట్లాడుతున్నటువంటి సందర్భంగా మరి ప్రైవేట్ వ్యక్తులు కట్టినటువంటి దేవాలయాలకి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ముప్పై కోట్ల రూపాయల నిధులు కానీ అరవై ఆరు ఎకరాల భూమి కానీ మీరు ఏ రకంగా ఇచ్చారని చెప్పాలని చెప్పేసి మిమ్మల్ని అడుగుతాను. అది శ్రీనివాసరెడ్డి గారి ట్రస్టా లేకపోతే ప్రభుత్వ దేవాలయమా? తెలంగాణ తిరుపతి తిరుపతి దేవస్థానం ఎవరిదనేది క్లియర్ చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద, కేసీఆర్ గారి మీద క్లియర్గా ఉందని చెప్పి చెప్తాం. ఇంకో అంశంగా మాట్లాడితే పదేళ్ల పాటు వ్యవసాయ శాఖ మంత్రిగా, స్పీకర్గా ఈ నియోజకవర్గాన్ని పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఆయన ఇష్టం వచ్చినటువంటి రీతిలో ఇక్కడ ఉన్నటువంటి అన్ని వ్యవస్థల్ని దుర్వినియోగం చేసి, నిర్వీర్యం చేసి, బాన్సువాడని మీ మాటల్లో మీరే చెప్పినేమని మేము ఇచ్చినటువంటి నిధులతో బంగారు బా బాన్సువాడని బంగారు వాడగా చేసిండని చెప్పి చెప్తున్నటువంటి మీకు ఒకటే చెప్తున్నాం, మీరు ఇచ్చిన నిధులతో బాన్సువాడని బంగారు వాడగా చేయలే, బంగారు వాడగా చేయకపోగా అవినీతి వాడగా తయారు చేసి పెట్టిండని చెప్పేసి వాళ్ళు మేము స్పష్టంగా శ్రీనివాసరెడ్డి గారి మీద మీ మీద ఆరోపణ చేస్తాం. ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థలు ఈ నియోజకవర్గంలో, పక్కన ఉన్నటువంటి బోధన నియోజకవర్గంలో మీరు మీతో పాటు అసెంబ్లీలో శాసనసభ్యుడు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి షకీల్ గారు, మీరు తీసుకొచ్చినటువంటి షకీల్ గారు ఇవాళ ఎక్కడున్నారో మీరు చెప్పాలని చెప్పేసి అడుగుతాము. షకీల్ గారిని మరి దుబాయ్లో ఉన్నాడు, ఎక్కడున్నాడో తీసుకొచ్చి బోధన్ ప్రాంత ప్రజలు అడుగుతున్నారు. ప్రతిపక్ష నాయకత్వం లేదు ఇక్కడ, మరి అధికార పార్టీకి వ్యతిరేకంగా పనిచేసేటువంటి నాయకత్వం లేదు. మరి కవితమ్మ గారు మరి బాన్సువాడలో మాట్లాడే కంటే బోధనలో మాట్లాడి షకీల్ గారిని బోధనకి తీసుకొస్తే బాగుంటుందని చెప్పేసి మాట్లాడారు. ఎన్నో మీ ఇష్టం వచ్చినట్టు దుందుడుకు చర్యలు చేసి మరి వాళ్ళు మేము ఒకటే అడుగుతున్నాం, నీ అన్ననో తమ్ముడో కేటీఆర్ గారు మరి ఈ కార్ రేసులో ఉన్నారు, అదేవిధంగా ఔటర్ రింగ్ రోడ్ కేసులో ఉన్నారు. ఇవాళ మీకు కూడా అడుగుతున్నాం, ఎవరి నిధులు ఎవరి సొమ్ము అని చెప్పేసి పదేళ్ల పాటు సాలిన పది కోట్ల కాడికి వంద కోట్ల రూపాయలు జాగృతికి ఎట్లా ఇచ్చారు, ఏ పద్ధతిలో ఇచ్చారో కేసీఆర్ గారు మీరు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి అడుగుతున్నాం. ఇన్ని చెప్తూ ఈ నియోజకవర్గంలో నిజామాబాద్ ఉమ్మడి జిల్లాలో కానీ నిజామాబాద్ జిల్లాలో కానీ మీరు చేసినటువంటి షకీల్ గారు, మీరు పోచారం భాస్కర్ రెడ్డి ముగ్గురు చేసినటువంటి చర్యల వల్ల ఈరోజు నిజామాబాద్ జిల్లా కలెక్టర్ గారు అధికారిక లెక్కలు చెప్తున్నాడు.